ఆ రోజునాడు సినీ నిర్మాతలు అందరూ కూడా మరి చిరంజీవి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఆయన చాలా గౌరవంగా ఆయన్ని ఆహ్వానించి సినీ పరిశ్రమ పట్ల ఉన్నటువంటి సమస్యలపై స్పందించి మీరు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా నేను సహాయం చేయడానికి ముందుకు వస్తానని చెప్పి గౌరవ చిరంజీవి గారికి తెలిపిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అది ఈ రోజునాడు చిరంజీవి గారు మరి ప్రెస్ ముందు తెలియజేయటం, మరి ఆయన ప్రెస్ నోట్ ద్వారా తెలియజేయటం చాలా మరి మంచి వాతావరణం అని చెప్పి ఇదే విషయాన్ని చిరంజీవి గారు ఇంకా ముందుగా తెలియజేస్తే ఇంకా బాగుండేది అని చెప్పి మా అభిప్రాయం. ఎందుకంటే చిరంజీవి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఏదో వైరం ఉన్నది అన్నట్లుగా మరి మొన్నటి ఎన్నికల్లో క్రియేట్ చేసి దానికి లబ్ధి పొందడానికి మరి కులాల మధ్య చిచ్చు పెట్టడానికి దాని ద్వారా ఓట్లు పొందటానికి కూటమి ప్రభుత్వం అప్పుడు చేసినటువంటి పనులు మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇవాళ ఒక గౌరవ శాసనసభ్యుడిగా ఉండి హౌస్లో బాలకృష్ణ గారు అలా మాట్లాడటం చాలా దురదృష్టకరం. సైకో అన్న మాటకి మరి ఆయనే బాగా సూట్ అవుతాడు. ఎందుకంటే ఆయన మాట్లాడే విధానం, ఆయన హౌస్లో ఆయన నిలబడిన విధానం, ఆయన బాడీ లాంగ్వేజ్ చూస్తుంటే మరి ప్రజలందరూ కూడా ముక్కును వేలేసుకునే పరిస్థితుల్లో ఉందని చెప్పి నేను చెప్తూ, ఇటువంటి మాటలు మరొకసారి బాలకృష్ణ గారి మాట వంటి వస్తే మేము సహించేది లేదు. ఇప్పుడైనా సరే ఆయన బేషరతుగా జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా ఆయన హెచ్చరిస్తున్నాం.